ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అతి తక్కువ ధరకు జుట్టు కత్తిరించుకోవడం, అలంకరణలు చేసుకోవడం వంటి పురుషుల సౌందర్యశాలను మంత్రి టీజీ భరత్ ప్రారంభించారని సౌందర్యశాల యజమాని శ్రీనివాసులు భరత్లు కోరారు. కర్నూలు నగరంలోని గాంధీనగర్లో యజమాని శ్రీనివాసులు ఆధ్వర్యంలో పురుషుల చౌకైన ఉత్తమమైన సౌందర్యశాల ప్రదేశంలో మంత్రి టీజీ భరత్ చేత ప్రారంభించారు. అనంతరం అతిథులకు మిఠాయిలు పంపిణీ చేశారు.
పక్కనే ఉన్నారు నాకు మేము వచ్చిన రిమైండ్ చేస్తారు, పింగ్ చేస్తారు కదా. మీరు వస్తే మనం కలుద్దాం, ఓకేనా? కొంచెము will be under management. ఇప్పటి నుంచి నేను ఆ గ్రూప్లో యాడ్ చేస్తాను. గ్రూప్లో ఉన్నారు కదా మీరు, ఆల్రెడీ యాడ్ చేశారు. నేను అవైలబుల్ లేకున్నా నేను కాల్ చేసి సీన్ గారి నంబర్ నాకు ఉంది. ఒకసారి మళ్ళీ ఇచ్చేసి నేను నోట్ చేస్తాను.
వచ్చేయండి.
ఏదో ఒకటి మాట్లాడతా మాట్లాడి కాల్ చేసి సీన్ గారి నంబర్ నాకు ఉంది. ఒకసారి మళ్ళీ ఇచ్చేయండి, నేను నోట్ చేస్తాను.
నమస్తే అండి అందరికీ. మేము ఇది యాక్చువల్గా చీప్ అండ్ బెస్ట్ అనేది సెకండ్ బ్రాంచ్. ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి మనది నంద్యాల చెక్ పోస్ట్ దగ్గర శకుంతల కళ్యాణ మండపం ఆపోజిట్లో ఉంది. సో అక్కడ సక్సెస్ఫుల్గా మేము లాస్ట్ సంవత్సరం నుంచి రన్ చేస్తున్నాం. సో దాంట్లో వచ్చే మా కస్టమర్స్ మళ్ళీ ఇక్కడ నియర్ బై అందరికీ అందించాలి ఈ చీప్ అండ్ బెస్ట్ ప్రోడక్ట్స్ అని చెప్పేసి మేము మళ్ళీ సెకండ్ బ్రాంచ్ ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. సో అట్లాగే అందరూ మమ్మల్ని ఆదరించి ఇంకొక బ్రాంచ్ త్వరలో మేము ఓపెన్ చేసి మీ అందరితో మేము దగ్గరగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you అందరికీ. సర్వీసెస్ వచ్చేసి హెయిర్ కట్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్, బియర్డ్ వచ్చేసి forty nine rupees only. Total body top to bottom మీరు చేయించుకోవాలంటే త్రిబుల్ నైన్లోనే కంప్లీట్ అయిపోతుంది. సో అందరికీ అందుబాటులో ఉండే రేట్స్ ఇవి, ఎవరికి ఎక్కువ అనిపించదు రేట్స్ మాత్రం. అవి ఫేస్ వాష్ ఇవన్నీ మనకు సపరేట్ సపరేట్ ప్యాకేజెస్ ఉన్నాయి. Two ninety nine, three ninety nine separate separate packages ఉన్నాయి. టూ నైన్టీ నైన్ వచ్చేసి మనకు బియర్డ్, కటింగ్, ఫేస్ బ్లీచ్ ఇవన్నీ సంథింగ్ అన్ని కలిపి టూ నైన్టీలోనే వచ్చేస్తాయి సింపుల్గా.
ఫార్టీ నైన్ అనేది బంక్ లో కూడా చేయట్లేదు, ఎందుకు మీరు అంత తక్కువ వేసి?
సో మన అందరం ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా అందుబాటులో ఉండాలి అన్ని, అది కూడా ప్రోడక్ట్స్ కూడా హై బ్రాండ్, టాప్ బ్రాండ్స్తో అందరికీ అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతోనే మేము అందరికీ దగ్గరగా అవ్వాలని ఉద్దేశంతోనే ఫార్టీ నైన్ రూపీస్కి బియర్డ్ షేవింగ్ అనేది చేయడం అలవాటు చేస్తున్నాం. చిన్న మీరు చూసే ఉంటారు రోడ్డు పక్కన చిన్న బంకులో కూడా వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ వరకు కటింగ్ ఉంటుంది. బట్ మన దాంట్లో అట్లా కాదు, మీరు ఎటువంటిది ఎలాంటి స్టైల్ చేయించుకున్నా కూడా only for ninety nine rupees. అది కూడా మాకు ట్రైన్డ్ పర్సన్స్ మాత్రమే మీకు చేస్తారు, అది కూడా with branded products. Thank you.
అమ్మ, మీరు మాట్లాడండి.
హాయ్ అండి, నా పేరు భరత్. ఓకే, చీప్ అండ్ బెస్ట్ కి ఆపరేషన్ సేల్స్ కంప్లీట్ ఆంధ్రప్రదేశ్ కి. నేను కర్నూలుకి కొత్త ఏం కాదు. మేము ఆల్రెడీ ఫస్ట్ అవుట్లెట్ వచ్చేసి ఫార్టీ ఫిఫ్త్ అవుట్లెట్ ఓపెన్ చేశాము. ఇది సెకండ్ అవుట్లెట్, ఇది సిక్స్టీ ఫిఫ్త్ అవుట్లెట్ అండి. మన ఆంధ్రాలో ఇప్పుడు దాకా మేము సిక్స్టీ ఫైవ్ అవుట్లెట్స్ ఓపెన్ చేశాము. మీకు ఆల్రెడీ తెలుసు, కర్నూలుకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మా దగ్గర హెయిర్ కట్స్ వచ్చేసి నైన్టీ నైన్ నుంచి స్టార్ట్ అవుతుంది. బియర్డ్ వచ్చేసి ఫార్టీ నైన్ స్టార్ట్ అవుతుంది. సో బేసిక్ కాంబో అన్నా కూడా టూ డబుల్ నైన్ నుంచి స్టార్ట్ అవుతుంది, ట్రిపుల్ నైన్ దాకా మీకు ఎండ్ అవుతుంది. యాక్చువల్గా అంటే హెడ్ టు టో సర్వీసెస్ కావాలంటే ట్రిపుల్ నైన్. రీజన్ ఏంటి అంటే మన దగ్గర బ్రాండెడ్ ప్రోడక్ట్స్ వాడతాము, క్లియర్ సబ్జెక్ట్స్, బ్రాండెడ్ సబ్జెక్ట్ తో క్లియర్ గా చెప్తారు. హెడ్ టు టో దాకా సర్వీసెస్ మీకు కంప్లీట్ చేసేస్తాం, ఓకేనా? ఇంకా మీకు ఇంకా ఇంకా ఒక ఆరు నెలల తర్వాత మరి ఇంకా ఒక అవుట్లెట్ తో మళ్ళీ సీఎం చూస్తున్నాం మనకు. సో సీను గారు ఉన్నారు. సీను గారు వచ్చేసి ఇప్పుడు సెకండ్ అవుట్లెట్ సీను గారు తీసుకున్నారు. So all the best sir మీకు. సో బాగా చేయాలా, ఇంకొక అవుట్లెట్ తో మళ్ళీ ముందుకు రావాలని కోరుకుంటున్నాం అండి. Thank you అండి, thank you very much sir. Good name Bharat అండి నా పేరు.
చీప్ అండ్ బెస్ట్ అనేది ఒక మంచి ఫ్రాంచైజీ. ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్లో అన్ని స్టేట్స్లో అన్ని స్టేట్స్లో ఆంధ్ర అన్ని సిటీస్లో ఉన్నాయి. చీప్ అండ్ బెస్ట్లో స్పెషల్ ఏమంటే ఇందులో లారియల్, బియర్డో, వెల్లా ఇట్లాంటి ప్రోడక్ట్స్ అన్ని కంపేర్ టు వేరే సెలూన్స్ కన్నా ఈ సెలూన్లో తక్కువ బడ్జెట్లో మంచి సర్వీస్ అవైలబిలిటీలో ఉంటుంది. Thank you. Shoaib నా పేరు.